ఎలా అనిపించింది?
బాగుందన్న అది. అంటే ఇంత నా అదే ప- ప- పాత సినిమాలు కానీ ఈ సినిమా కొంచెం బెటర్ అనిపించింది.
హిట్ కొడతా కొడతారంటావు ఈసారైనా?
కొట్టేస్తాడు అన్న.
ఓకే, సాయి పల్లవి ఎట్లా అనిపించింది డ్యాన్స్ కానీ?
సాయి పల్లవి యాక్టింగ్ ఎట్లయినా సూపర్ ఉంటుంది కన్నా, డ్యాన్సులు కానీ పాటలు బాగా నచ్చినాయి అన్న.
ఆ, సినిమాకి సాయి పల్లవి కోసం రావాలా, నాగ చైతన్య కోసం రావాలా?
అంటే సా నాగ చైతన్యకి కంబ్యాక్ అన్నట్టు అన్న.
ఆ.
ఈ మూవీతో నాగబాబు కంబ్యాక్ అన్నట్టు ఇది. సాయి పల్లవి గారు ఆటోమేటిక్గా ఎట్లయినా డ్యాన్స్ ఇరగా తీస్తారు కన్నా.
సో నాగ చైతన్య బీట్ చేయగలుగుతారు మరి ఆ డ్యాన్స్ని?
ఆహా, బీట్ చేయలేరు అన్న.
మరి ఎట్లా మరి హీరోయిన్ బీట్ చేయకపోతే ఎట్లా?
అంటే సాయి పల్లవి గారు ఆమె ఎప్పటి నుంచి యాక్టింగే కదా, డాన్సరే కదా ఆమె. సో అట్లా
సో ఎలా ఉండబోతుంది నాగ చైతన్య, ఈ, ఆ, ఎలా ఉండబోతుంది హిట్ అనేది?
హిట్ అయితే బాగుంటుంది అన్న.
ఆ స్లాంగ్ అంతా ఎలా అనిపించింది అంటే?
స్లాంగ్ బాగుందన్న.
అంటే చాలా మంది సాయి పల్లవికి సూట్ అవ్వలేదు అంటున్నారు కదన్న, దాని మీద మీ అభిప్రాయం?
ఆహా, లేదన్న, క్యారెక్టర్ సెట్ అయింది ఆమెకు.
కానీ నాగ చైతన్య లుక్స్ కానీ ఇవంతా ఎలా అనిపించింది? ఒక మత్స్యకారుడిగా ఫస్ట్ టైం కదా ఇలా గెటప్ వేసి.
అంటే ఆ, ఫ- చూడడం కొత్త మోడల్ అనిపించింది. నాగచైతన్య ఇంత వేరే మూవీలో చూసినంత అంత లేడు ఇందులో, అంటే బెటర్ అనిపించండి.
అంటే ఉప్పెన సీన్స్లో ఏమైనా అనిపించిందా?
ఆహా, అట్లేం లేదన్న.
మ్యూజిక్ ఎలా కనిపించింది అన్న మీకు?
ఆ, మ్యూజిక్ బాగుందన్న.
సో నువ్వు ట్రైలర్ చూసావా? ట్రైలర్ నీకేమర్థమైంది?
ఆ, చూసి
ఏం స్టోరీ నీకు ఏమర్థమైంది చెప్పు రెండు ముక్కలు.
లవ్ స్టోరీ ఉండబోతుందా లేకపోతే?
దేశం కోసం ఉండబోతుందా?
లవ్ స్టోరీ అన్న. నేను మేబీ నాకు తెలిసి లవ్ స్టోరీ అనుకుంటున్నాను నేనైతే.
అంటే ట్రైలర్లో నేషనల్ యాంథమ్ కూడా వచ్చింది కదా, ఏమైనా?
అంటే నాకు మొత్తం పూర్తిగా తెలియదు అన్న, బట్ నేనైతే లవ్ స్టోరీ అనుకుంటున్నా బేసిక్లీ అయితే.
సో సాయి పల్లవి ఉన్న సినిమాలకి ప్రమోషన్స్ అవసరం లేదంటారు, నిజమేనా మరి అది?
ఏమో అన్న, అది వాళ్ళకే తెలియాలన్న, మనకు తెలియదు.
ఆమెను చూసి హిట్ అయిపోద్ది సినిమా అంటున్నారు.
తెలియదు అన్న.